హాయ్ అండి, welcome back to Kavya Nukala channel. So ఇక్కడ భాగవతం సెట్ అనేది ఉంది Ramoji Film City లో. ఇది ఫోర్త్ వీడియో అండి. సో ఎవరైతే చూడలేదో ఒకసారి నా యూట్యూబ్ ఛానల్లో సర్చ్ చేయండి. Part one, part two, part three అనేది వీడియోస్ ఉంటాయి Ramoji Film City గురించి. ఎందుకంటే ఇది ఎవరికైనా ఇంతవరకు Ramoji Film City వెళ్ళని వాళ్ళకు కొంచెం యూస్ఫుల్ అవుతుందనేసి ఈ కంటెంట్ చేస్తున్నాను. కానీ అంతేగాని ఇంకేం లేదండి. అంటే నాకు ఫస్ట్ టైం నేను వెళ్ళడం, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాము అండ్ మా ఫ్రెండ్ ప్రత్యూష ఉండడం వల్ల మాకు అంత ఈజీ అయిపోయింది. కానీ సో లేకపోతే మాకు అసలు చాలా ప్రాబ్లమే ఉండేది. సో అలాంటి వాళ్ళు ఒకవేళ మీకు అక్కడ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేకపోతే ప్రాబ్లం అవుద్ది కాబట్టి సో ఇలాంటి వీడియోస్ అలాంటి వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతాయి అనేసి నేను చేస్తున్నాను. సో ప్లీజ్ ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు అలా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు ఓకే ఇలాంటి వీడియోస్ వీళ్ళకి నచ్చుతున్నాయి అనేసి నాకు కొంచెం బూస్టింగ్గా అనిపిస్తుంది కాబట్టి సో ప్లీజ్ మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే కమెంట్ చేయండి. సో ఇక్కడ భాగవతం సెట్ అండి, అసలు ఎంత బాగుంది అని అంటే మనము మహాభారతం ఇవన్నీ చూస్తాం కదా, సేమ్ యాజ్ it is అందులో చూసినప్పుడు అయ్యో ఇక్కడనే తీసారా ఏంటి అని అనిపించింది. అంత బాగుంది భాగవతం సెట్ అనేది. సో అంటే అప్పటివి అంటే అక్కడ ఇందులో ఉన్న భాగవతం సెట్లో ఉన్న అక్కడ చైర్స్లలో కూర్చున్న వాళ్ళందరూ నిజంగా రియల్ హ్యూమన్ బీయింగ్స్ అనేసి అన్నట్టుగా హెడ్స్ అనేటివి అటు ఇటు రొటేట్ చేస్తున్నారు. నాకు అనిపించింది రియల్గా వాళ్ళు అక్కడ మనుషులు ఉన్నారా అన్నంతగా అనిపించింది. అసలు ఆ లైటింగ్ కానివ్వండి అసలు వేరే లెవెల్లో ఉంది. సో అంత బాగా ఉన్నాయి కాబట్టే అసలు మూవీస్ అనేటివి అక్కడ ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. సో భాగవతం సెట్ అనేది చూసిన తర్వాత నెక్స్ట్ బయటికి రాగానే అక్కడ వాష్రూమ్స్ ఉంటాయి అండ్ వాటర్ ఉంటాయి. అండ్ మనం డ్రింకింగ్ పర్పస్గా తాగాలన్నప్పుడు cool drinks and next sugar cane juice ఇవన్నీ ఉంటాయి. సో అక్కడ మేము కొంచెం షుగర్ కేన్ జ్యూస్ అనేది తాగేసి మేము అక్కడ నుంచి మట్కాకి వెళ్ళ మట్కాకి వెళ్ళాము. So sugar cane juice around forty rupees అంతే ఛార్జ్ పడిందండి. అంటే నాకు మనకు బయట ఎలా అయితే అవైలబుల్గా ఉందో అంతే అనిపించింది. అండ్ టేస్ట్ వైజ్ కానీ చాలా బాగుంది, హైజీనిక్గా కానీ ఉంది. సో ఇక్కడ ఫుడ్ కాస్ట్ మాత్రమే ఎక్కువగా ఉంది, remaining all are good. Matka shooting ఎక్కడ జరిగిందో ఆ ప్లేస్కి వచ్చామండి. అంటే సూర్య గారి వాళ్ళ తమ్ముడు కార్తికేయ ఉన్నారు కదండి, సో వాళ్ళ మట్కా షూటింగ్ అనేది ఇక్కడే జరిగిందంట. సో ఒకసారి మీరు ఒకవేళ ఆ మూవీ చూసినట్టయితే ప్లీజ్ కమెంట్ చేయండి, ఒకవేళ ఈ సెట్ అనేది అక్కడ గుర్తుపడితే. నేనైతే మట్కా మూవీ అయితే చూడలేదు, బట్ అక్కడున్న గైడ్ వాళ్ళందరూ ఇక్కడ మట్కా షూటింగ్ జరిగిందనేసి చెప్పారు. సో షూటింగ్ పర్పస్ మాత్రం చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ కింగ్ మూవీ ఉంది కదండి, భలే భలే ఓ తాబ ఆ సాంగ్ అంటే ఒక టెన్ మెంబర్స్ హీరోయిన్స్ వచ్చి లాస్ట్కి ఒక డ్యాన్స్ చేస్తారు కదా, సేమ్ అదే ప్లేస్ అనిపించింది. ఇదే ప్లేస్లో చేశారేమో షూటింగ్ అన్నంతగా అనిపించింది. అండ్ ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, అటువైపు ఇటువైపు అని భలే ఉన్నాయండి ఆ స్టెప్స్. డూప్లెక్స్ హౌసెస్ అంటారు కదండి, సేమ్ అటు సైడ్ నుండి ఇటు సైడ్ నుండి మన మూవీస్లలో, పెద్ద పెద్ద మూవీస్లలో అండ్ హిందీ సీరియల్స్లలో చూస్తాం కదండి స్టెప్స్, అలానే అనిపించాయి. అంటే హీరోయిన్స్ అండ్ సీరియల్లో హీరోయిన్స్ భలే స్టైల్గా అక్కడ నుంచి స్టెప్స్ మించి మంచిగా నడుచుకుంటూ వస్తారు కదా, సేమ్ అలానే ట్రై చేసాం. అండ్ ఇంకొకటి కానీ అనిపించింది, అక్కడ నుంచి కింద పడితే మన పరిస్థితి ఏంటా అని అనిపించింది. సో కొన్ని కొన్ని జోక్స్ అనేవి ఆ టైంలో గుర్తుకొస్తాయి. సో అక్కడ నుంచి అడ్వెంచర్ ప్లేస్కి అనేది అడ్వెంచర్ ల్యాండ్ అంటే అక్కడ అడ్వెంచర్స్ అంటే జిప్ లైన్ అనివ్వండి, నెక్స్ట్ డిగ్గింగ్, జంపింగ్, ఇంకా రిమైనింగ్ చాలా అడ్వెంచర్స్ చేయడానికి ఉన్నాయి. బట్ నాకు నేమ్స్ అయితే తెలియదు. సో అందులో అడ్వెంచర్స్ అన్నీ మనం అటువైపు వెళ్తే ఉంటాయంట. అందులో మనకి చిన్న చిన్నవి రెండు ఫ్రీగా ఇచ్చారు, రిమైనింగ్ అంతా మనం కాస్ట్ పెట్టుకొని వెళ్ళాలంట. సో మా వాళ్ళందరూ అసలు ఇంట్రెస్టే లేరు వాటికి, సో అందుకే ఫ్రీ ఉన్నా కానీ వదిలేసుకొని వచ్చేసారు. సో నెక్స్ట్ మేము ఒక ప్లేస్కి విజిట్ చేసాము. ఇక్కడ మంచి మంచి భలే భలే హోమ్స్ ఉన్నాయి. ఇవి సిమెంట్ అండ్ శాండ్తో కన్స్ట్రక్షన్ చేసినవి కాదండి, ఓన్లీ వుడ్ అంటే చెక్కతో చేసిన ఇండ్లు. అండ్ Ramoji Film Cityలో ninety percent ninety five percent వుడ్తో చేసినవే ఉన్నాయి. మేము టచ్ చేసి అని చూసాము. బట్ ఇక్కడ గ్రీనరీ ఉంది చూడండి, అది మాత్రం రియలే. సో ఎంత బాగున్నాయో అంటే ఒక రిచ్ స్ట్రీట్ లాంటివి మూవీస్లలో ఉంటాయి కదండి, అన్నీ పక్క పక్కనే హోమ్స్ అనేటివి, సేమ్ ఒక వెంచర్ లాగా భలే అనిపించింది. ఈ ట్రీస్ అన్నీ మాత్రం న్యాచురల్ ట్రీసే. ఎంత బాగున్నాయంటే అసలు షూటింగ్ పర్పస్గా సూపర్గా యూజ్ అవుతాయి. అండ్ ఇక్కడ చూసినప్పుడు కానీ చాలా బాగున్నాయి. అంటే లోపలికి వెళ్ళడానికి స్పేస్ అనేటివి అవన్నీ ఉంటాయి, బట్ కన్స్ట్రక్షన్ మాత్రం వుడ్తో చేసినవి. అండ్ నెక్స్ట్ ఒక ప్లేస్కి వెళ్ళామండి, లైవ్ పర్ఫార్మెన్స్ అనేది, నెక్స్ట్ మోషన్ క్యాప్చర్ పిక్చర్ అనేది ఎంత బాగుంది అంటే, మీకు అవతార్ మూవీ తెలుసా అండి? అవతార్ మూవీ చూసే ఉంటారు అనుకుంటా మోస్ట్లీ అందరూ. సో అది ఇక్కడ ఎలా క్యాప్చర్ చేస్తారు దీన్ని మోషన్ క్యాప్చర్ పిక్చర్ అనేసి మాకు చూపించారు. And minimum three four minutes అనేది ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. అంటే ఒక అతను ఒక కెమెరాస్ చుట్టూ మూవ్ అవుతూ ఉంటే అక్కడ సేమ్ యాజ్ it is అవతార్లో ఎలా అయితే మూవ్ అవుతాడో సేమ్ యాజ్ it is అలానే కనిపించింది. సో ఈ ప్లేస్ నుండే వెళ్ళాలి. అక్కడ మంచిగా ఫొటోస్, మన Spider Man and remain remaining cartoons అందరూ అక్కడ మంచి మంచి ఫోజెస్తో మంచి స్టాచ్యూస్ ఉన్నాయి. సో అవి తీపిచ్చాను. సో ఇక్కడ నుంచి మీరు చూడండి, సేమ్ మోషన్ పిక్చర్ అనేది ఎలా జరుగుతుంది, అవతార్ అనేది ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ భలే చూపించారండి. ఒకసారి మీరు చూసేయండి.
Cameras are there. ऊपर लगे हुए कैमरास को ऑफ the track cameras कहा जाता है। And also you can see our artist wearing a special costume which has the sensor on it. हमारा आर्टिस्ट अलग किस्म का कॉस्ट्यूम पहने हुए, उनके ऊपर सेंसर्स लगे हुए हैं। That cameras are capturing the sensors, because of that only you are able to see avatar character on the screen. ऊपर का कैमरास हमारा आर्टिस्ट के ऊपर सेंसर्स को कैप्चर करने के पर स्क्रीन के ऊपर आपको अवतार कैरेक्टर दिखाई दे रहे हैं। We are doing with the help of that chroma screen. You can see the blue wall, that is chroma screen. With the help of that we can change any destination here without going to that location. उसी लोकेशन पर गया बिना कोई भी बैकग्राउंड चेंज कर सकते हैं ब्लू क्रोमा स्क्रीन मदद से। You can see this type of technologies in movies like Avatar, King Kong, Robo, iMovie, Spider-Man, Batman, Hulk, Bahubali, Hanuman, Adipurush, lot of movies are there. बहुत सारे मूवीज ऐसे वाला टेक्नोलॉजी यूज करके मूवीज बनाता है। Now you can look at the chair. अभी आपके सामने चेयर को देखिए। He is lifting the chair. The chair is also having a same sensors like the dress. Because of that you can see that chair has big rock on the screen. और ड्रेस के तरह चेयर के ऊपर भी है सेंसर्स। उस सेंसर्स के वजह से आपको ये चेयर बड़े पत्थर दिखते हैं आपको स्क्रीन के ऊपर। This is the first attraction, motion capture studio. Kindly proceed towards next attraction, virtual reality, make a journey of London city. There you can see yourself walking in the London street. Thank you everyone. Thanks for watching Motion Capture Studio.
So చూసారు కదండి మోషన్ క్యాప్చర్ స్టూడియో అనేది, అంటే అవతార్ మూవీ ఇలా తీసారా అని భలే అనిపించింది. అంటే నార్మల్గా మనం లైవ్లో చూసా చూడడం వేరు, మూవీస్ అండ్ థియేటర్లో చూడడం అనేది డిఫరెంట్ కదండి. మాకు భలే అనిపించింది. అక్కడ నుండి మళ్ళీ మేము లండన్కి వచ్చేసాము. అంటే లండన్కి ఏం వెళ్ళలేదు, కాకపోతే Ramoji Film Cityలోనే మనకి లండన్లో వెళ్ళినట్టుగా ఒక స్టూడియో అనేది రెడీ చేశారు. ఆ same as it is London bridge అంటారు కదండి. సో మనం అక్కడికి వెళ్ళి నిల్చుంటే అక్కడ ఉన్న కెమెరాస్ మనము లండన్లో ఉన్నట్టుగా డిజైన్ చేసేస్తాయి. సో ఎంత బాగుంది అంటే భలే ఫన్ అనిపించింది. మేము అక్కడ డ్యాన్స్ వేయడం అండ్ పోజెస్ పెట్టడం, సో భలే అనిపించింది. అండ్ నేను రిమైనింగ్ మ్యాక్సిమం అందులో షూట్ చేయడానికే ఎక్కువ టైం తీసేసుకున్నాను. సో చూడండి ఎంత బాగా అంటే ఏదో మనం లండన్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నట్టు అదేదో ఫీలింగ్ భలే ఉంది. సో భలే భలే పోజెస్ పెట్టేసుకున్నాము అండ్ మంచిగా వీడియోస్ క్యాప్చర్ చేసేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. ఒకవేళ మీరు Ramoji Film Cityకి వెళ్తే ఇవి తప్పకుండా చూడండి, ఎందుకంటే ఇవి కొత్తగా ఇంక్లూడ్ చేశారు. మీకు ఈ వీడియో కనుక హెల్ప్ఫుల్ అన్నట్టు అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye bye.